చూస్తున్నారు కదా, వేద పండితులు వేద మంత్రాల నడుమ ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా ఇక్కడ కొలువై ఉన్నారు. నాగసర్పం వాహనంగా చేసుకొని వాహనం మీద మనకు తిరుపతిలో అయితే మాడవీధుల్లో స్వామివారిని ఊరేగిస్తూ ఉంటారు. నాగసర్పం వాహనం మీద ఇక్కడ మనం దర్శించుకోవచ్చు స్వయంగా. అక్కడ తిరుపతిలో అయితే చాలామంది భక్తులు ఉంటారు, మనం దర్శించుకోవడానికి కుదరదు, ఎంతో దూరం నుంచి మనం చూస్తూ ఉంటాము. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంత దగ్గర నుంచి మనం దర్శనం చేసుకుంటున్నాము, మన జన్మ ధన్యమైనట్టే. మీరు కూడా ప్రత్యక్షంగా చూసి దర్శించుకోండి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఎంత చక్కగా మనకు దర్శనం ఇస్తున్నాడు. కళ్ళకు నిండుగా కోటి దీపాల కాంతుల స్వామి ముఖాన్ని చూస్తే మనకు ప్రతి ఒక్కరం చేతులెత్తి మొక్కాలనిపిస్తుంది. సో ఇక్కడికి ఎవరైతే మిస్ అవుతున్నారో ఇవి చూసిన తర్వాత ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఇక్కడకు రావాలనుకుంటారు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు రాజమహేంద్రవరంలోని గైడ్ కాలేజీ ప్రాంగణంలో ఉన్న ఇప్పుడు గైడ్ కాలేజీ ప్రాంగణంలో జరుగుతున్న ఈ రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వచ్చి ఈ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ. సో చూస్తున్నారు కదా, మనకు కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామి ఇక్కడ ప్రత్యక్షంగా వచ్చి వెలిసినట్టు ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారో నమూనాలు. ఇవి ఒక నమూనా అంటే ఎవరు నమ్మరండి, ఎందుకంటే ఇక్కడ చూస్తుంటే ప్రత్యక్షంగా గుడి ఇక్కడ కట్టారన్నంత అద్భుతంగా తీర్చిదిద్దారు. ఓకే, చూస్తున్నారు కదా, ఈ రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు ఎంత ఘనంగా ఎంతో వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అండ్ ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు ఒకటెంబడి ఒకటి ఒకటెంబడి ఒకటి ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఒక పర్ఫార్మెన్స్ మించి ఇంకో పర్ఫార్మెన్స్ చాలా అద్భుతంగా చేస్తున్నారు. వాటితో పాటు మనకి ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా ఇక్కడ మనకు ఏవైతే టెంపుల్స్ మనకు చాలా ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయో గుళ్ళ నమూనాలు గిట్ట మనకి ఇక్కడ ఏర్పాటు చేసిర్రు. సో ఫస్ట్లో మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ నమూనా ఉంది. సో మనం ఇక్కడ చూసుకుంటా ప్రతి ఒక్క టెంపుల్ నమూనాని ఇట్లా మనం చూస్తా వెళ్దాం. ఆ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షంగా ఇక్కడే వెలిసాడు అన్నట్టు అంత అద్భుతంగా ఇక్కడ మనకు నమూనాలు తీర్చిదిద్దారు.